Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. ఈరోజు ఇంకొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. కొంగ పీత స్టోరీ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. అనగనగా ఒక వేసవి కాల సమయంలో ఎండలు మండిపోతున్నాయి. ఎండ వేడికి అనేక సరస్సులు ఎండిపోతున్నాయి. అడవిలోని పక్షులు, జంతువులన్నీ తమ తమ నివాస స్థానాలను వదిలి నీరు దొరికే వేరొక ప్రదేశము కొరకు వెతుకులాట ప్రారంభించాయి. అక్కడే సరస్సులో గల ఒక పీత తన భవిష్యత్తును తలుచుకుని దుఃఖించసాగింది. పక్షులు ఎగురుతూ వేరొక ప్రదేశానికి వెళ్ళగలవు. జంతువులు కూడా వేరొక ప్రదేశానికి చేరుకోగలవు. కానీ పీత సరస్సు నుండి బయటకు వచ్చి వేరొక సరస్సును వెతుక్కోలేవు. ఏం చేయాలో తెలియక పీత చాలా బాధపడసాగింది. ఒక కొంగ ఆహారాన్ని అన్వేషిస్తూ ఆ సరస్సు దగ్గరికి వచ్చింది. కొంగను సరస్సు ఎండిపోతున్న విషయం తెలుసు. తన తనకు అక్కడ మంచి ఆహారం దొరుకుతుందన్న ఆశతో అక్కడికి వచ్చింది. అక్కడ సరస్సులోని రాయి మీద కూర్చొని దుఃఖంతో ఏడుస్తున్న పీతను చూసింది కొంగ. కొంగ పీత దగ్గరకు వచ్చి దానికి ఏ వి ఈ విధంగా అడిగింది. మిత్రమా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? దాని మాటలకు బాధ నిండిన గొంతుతో పీత, ఈ సరస్సు ఎండిపోతున్నది. ఇందులో ఉన్న చేపలన్నీ చనిపోతున్నాయి. నా భవిష్యత్తు గురించి భయపడుతున్నాను అని అన్నది. కొంగ పీతను ఓదారుస్తూ స్వరంతో, నీవు నాతో పాటు నేను నివసిస్తున్న సరస్సు దగ్గరకు రా. అక్కడ నీరు పుష్కలంగా ఉన్నాయి అని అన్నది. ఆ మాటలకు పీత సంతోషంగా అంగీకరించింది. కొంగ పీతను తన వీపు పైన కూర్చోండబెట్టుకొని తన ఇంటికి బయలుదేరింది. కొంగ వీపు పైన కూర్చొని ఉన్న పీత క్రొత్త క్రొత్త ప్రదేశాలను చూడసాగింది. మనం దాదాపు నా నివాస స్థలానికి వచ్చేసాము అని చెప్పింది కొంగ. పీత కొత్త సరస్సులో నీరు ఎన్ని ఉన్నాయో చూద్దామని క్రిందకు ఆశగా తొంగి చూసింది. సరస్సులోని నీటిని చూడటానికి బదులుగా అక్కడికక్కడ పడి ఉన్న ఎముకలు చూసింది. పీతకు కొంగ అంతకుముందు తనలాగే చాలా చేపలు పీతలను చంపి తిన్నదన్న విషయం అర్థమైంది. పీత వెంటనే తన వేళ్ళతో కొంగ మెడను గట్టిగా పట్టుకొని చంపేసింది. ఎలాగోలా సమీపంలోని సరస్సులోకి చేరుకోగలిగింది. ఇందులో నీతి ఏంటంటే సమయస్ఫూర్తి వల్ల కష్టాలను తప్పించుకోవచ్చు. ఇదనమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.